Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు వచ్చారు. వారిని ధర్మానికి సంబంధించిన సందేహాలు మనకేమన్నా ఉంటే వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయని అంటారు. తల్లిదండ్రులు ఎన్నో పాపాలు చేస్తారు, అవి చెప్పని చెప్పుకూడని, కానీ ఆ యొక్క పాపాల ఫలితం పిల్లలకు అంటుకుంటుందా, వాళ్ళని బాధిస్తాయా? ఒక యా ఒక ఒకవేళ అది పిల్లలను బాధిస్తాయంటే మనం ఎటువంటి పనులు చేయాలి, దానివల్ల మనకు ప్రమాదం కలగకుండా ఉండాలి, దానికి ఏం చేయాలన్నది వివరించండి.
చాలా మంచి యొక్క ప్రశ్న. పాపాలు పుణ్యాలు ఎవరికి ఎవరెవరికి సంక్రమిస్తాయి? పిల్లల నుంచి పెద్దలక, పెద్దల నుంచి పిల్లలక అనేటువంటి విషయంలో మరి ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకుందాం. తండ్రి, తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, పిల్లలు, సరే అందరూ వాళ్ళు క్షేమంగా ఉన్నారు. క్షేమంగా ఉన్నటువంటి విషయంలో తండ్రి అనేక రకాలుగా పాపాలు చేస్తూ, ఒకరిని కొడుతూ, తిడుతూ, హింసిస్తూ, దౌర్జన్యం చేస్తూ డబ్బు సంపాదించి ఆ యొక్క సంపాదనను పిల్లలకు బ్రతికించడానికి ఉపయోగం చేస్తున్నాడు అని అంటే కనుక మరి దీని పాపం ఎవరిది? అతను చేసినటువంటి పాపం పిల్లలకు సంక్రమిస్తుందా అనేటువంటి విషయంలో పెళ్లి చేసుకున్నవాడు ఏ విధంగానైనా ధనం సంపాదించాలి, పిల్లలను పోషించాలి. వాడు దొంగతనం చేయని, పాపం చేయని, కట్టెలు కొట్టుకురాని, మంచిగా సంపాదించని, దౌర్జన్యం చేయని, వీళ్ళను పోషణ చేయడం అనేది ముఖ్యం. మరి ఇటువంటి సంపాదనలు అతను చేసినటువంటి పాపములు మరి వీళ్ళకు తగులుతుందా అంటే కుటుంబానికి ఎటువంటి యొక్క పాపం అనేది ఇతని వల్ల రాదు. ఎందుకంటే ఇతని ధర్మం అనేది సంపాదించడం, పెట్టడం. పిల్లల యొక్క ధర్మం అనేది సంపాదించింది తినడం, ఖర్చు చేయడం అనేది అంతవరకే వాళ్ళకి లెక్క. మరి కాబట్టి మరి ఈ పాపం అంతా మూట కట్టుకుంటున్నాడు కదా ప్రతిరోజు కూడా, మరి వంద శాతం, రెండు వందల శాతం, మూడు వందల కుప్పలు కుప్పలు పెరిగిపోయి హిమాలయ పర్వతాల్లాగా పాపాలు చేసి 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 అతను మరి లాస్ట్ యొక్క దశలో ఈ పాపమంతా అనుభవించవలసి వస్తుందా అనేటువంటి విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క పాపం చేసేటువంటి వ్యక్తికి మొత్తం పాపం అనేది సంక్రమిస్తుంది. మరి కాబట్టి పిల్లలకి ఎటువంటి కూడా పాపం అనేది వీళ్ళకి అంటారు. మరి పుణ్యం ఎలా రావాలి, ఇతనికి చేసినటువంటి యొక్క పాపం ఎట్లా తొలగిపోవాలంటే కనుక ఇతను ప్రతిరోజు కుటుంబం గురించి కష్టపడుతున్నాడు కాబట్టి మరి ఈ విషయంలో గనక ఒక సమస్య పరిష్కారానికి వస్తే గనక ఒక చిన్న కథ అనేది మనము చెప్పుకోవలసి వస్తుంది. అది ఏమి కథ అంటే, ఒక బ్రాహ్మడు తన ఇంట్లో ఆబ్దికం అనేది పెట్టుకుంటూ ఉన్నాడు. ఆబ్దికం అంటే సంవత్సరములో తద్దినం అంటారు. సంవత్సరం అనేది జరుపుతున్నారు తన తల్లిది తండ్రిది తండ్రిది. ఆ జరిపేట విషయంలో మరి మజ్జిగ కావాలి కదా. అప్పుడు వెనుకటి కాలంలో పూర్వకాలంలో పాలు తెచ్చేటువంటి ఒక గొల్లామెకి తోడుగు పెట్టుకొని పెరుగు మంచిగా తోడు పెట్టుకొని రా అని చెప్పని ఆమెకు చెప్పడం జరిగింది. ఇంటి గొల్లామె ఆమె సలక్షణంగా ఆ ముందు రోజు పాలు తోడుపెట్టి గడ్డ పెరుగును ఇంటికి తీసుకొస్తూ ఉండగా బ్రాహ్మణి ఇంటికి ఆకాశములోనున్న ఉన్నటువంటి యొక్క పాము యొక్క విషయం ఆ పెరుగు బుడ్డిలో పడుతుంది. ఆ విషయం పడేటప్పుడే ఆ పెరుగు మీద ఉన్నటువంటి మూత గాలికి తొలగిపోయి చక్కగా ఆ విషం అనేది పెరుగులో పడుతుంది. సరళ ఆ యొక్క గొల్లామె ఆ యొక్క మూతను మళ్ళీ తీసుకొని సరి చేసుకొని యథాప్రకారంగా బ్రాహ్మణుంటికి తీసుకొని వస్తుంది ఆ యొక్క పెరుగు గిన్నెను. ఈ విధంగా ఆ యొక్క బ్రాహ్మణుడు భోజనానికి కూర్చోబెట్టినటువంటి ఆ యొక్క బ్రాహ్మలకి భోజనం చేసిన తర్వాత ఈ పెరుగున అనేటువంటి దాన్ని వడ్డిస్తాడు. దానివల్ల ఏమవుతుంది, ఈ ముగ్గురు బ్రాహ్మణులు కూడా వాళ్ళు చనిపోతారు. దేని వలన? విషప్రయోగమైనటువంటి యొక్క పెరుగును తినడం వల్ల. మరి ఆ పెరుగును ఎవరు వడ్డించారు? ఇంటి యొక్క కర్త బ్రాహ్మణుడు వడ్డించాడు ఆ బ్రాహ్మలకి. మరి కాబట్టి విషము తిన్నటువంటి యొక్క బ్రాహ్మలద దోషం, విష పదార్థం వడ్డించినటువంటి ఈ యొక్క బ్రాహ్మడిద దోషం. మరి ఎవరికి చెందుతుంది ఈ దోషం నివారణ అనేటువంటి విషయానికి వస్తే తర్కవాదం జరుగుతూ ఉంటుంది ఇక్కడ పైలోకంలో. మరి ఎవరిని మనం శిక్షార్హులం చేయాలి? విషం పెట్టిన వాడిదా, విష పదార్థం తిన్నవాడిదా? మరి ఆత్మలను మేము ఎలా తీసుకువెళ్ళాలి? విష్ణు భక్తులు తీసుకువెళ్తారా, శివదూతలు తీసుకెళ్తారా అనేటువంటి విషయానికి వస్తే ఈ చర్చ జరుగుతుండగా గొల్ల ఆమెను పిలవండి అయ్యా ముందు అని చెప్పని ఆ గొల్ల దాన్ని పిలుస్తారు. ఏమమ్మా, నువ్వు విషం కలిపినటువంటి పదార్థం పెరుగు తీసుకొచ్చావు కాబట్టి అది దోషం నీదంటున్నారు, బ్రాహ్మణులను చంపినటువంటి దోషం. మరి కాబట్టి మరి నిన్ను పాప ఫలితం నీకు అనుభవింపజేసి నిన్ను శిక్షిస్తామని చెప్పి అనగానే, స్వామి బ్రాహ్మణుడు చెప్పినటువంటి పెరుగును నేను తీసుకొచ్చాను, పెరుగు మీద మూత కింద పడిపోయినటువంటి మాట వాస్తవం. వెంబడే ఆ మూతను పెట్టుకొని నేను వస్తున్నాను, మరి దాంట్లో ఏ విషయం కలిసిందో ఏం సంగతో నాకైతే తెలియదు కదా. పెరుగు చిలికినట్టు కూడా లేదు, గడ్డ పెరుగు అలానే ఉంది. నేనైతే నా దోషం కాదు ఇది, ఆ విషము కక్కినటువంటి పామును అడగవయ్యా పొయ్యి అని. సరే పామును బులావు, ఆ యొక్క పామును తీసుకొస్తారు. విషం కక్కావు కాబట్టి ఓ సర్పరాజమ్మ, ఈ దోషం నీదనేటువంటి అక్కడ గంధర్వులు నిర్ణయం చేస్తున్నారు కాబట్టి మరి నిన్ను శిక్షించాలని. స్వామి, గ్రద్ద నన్ను వేటాడింది, మరి కాబట్టి ఆయాసాన్ని నేను తట్టుకోలేక నేను పెరుగుల విషం కక్కాను. ఎక్కడో ఆకాశంలో ఉన్నటువంటి నేను కింద పెరుగుందా నీళ్లున్నాయా అది చూసి కక్కాలా అనేటువంటి అవకాశం నాకు లేదు కదా. అప్పుడు ఆ యొక్క ఆయాసాన్ని నేను తట్టుకోలేక విషం కక్కాను కాబట్టి గాలిలో ఎగురుకుంటూ వచ్చేసి ఎక్కడ పడిందో నాకేం తెలుస్తుంది, ఆ దోషం నాది కాదు, నన్ను వేటాడి నా గద్దని అడగండి అని చెప్తారు. గద్దని పిలిపిస్తారు దేవుళ్ళందరూ కూడా. ఏమయ్యా నువ్వు పామును పట్టుకున్నావు కాబట్టి ఆ దోషం నీకు వస్తుంది కాబట్టి నిన్ను తీసుకెళ్ళాలి. స్వామి, నా వేట అనేది పాములను పట్టుకోవడము నా ధర్మం, అది ఎవరినైనా పట్టి వేటాడి తినే బాధ్యత నాది. అది తోక దగ్గర పట్టుకున్నా, మధ్యలో పట్టుకున్నా, మూతి దగ్గర పట్టుకున్నా అది నాకెందుకయ్యా, పామును పట్టుకొని వెళ్తున్నాను, దాని అవస్థలు అది కక్కిందేమో, దాంట్లో పడ్డదేమో, అది నా శిక్ష నాకెందుకు అని చెప్పని ఆ గద్ద తప్పించుకుంటాడు. గద్దది దోషం కాదు, పాముది దోషం కాదు, పెరుగు తెచ్చిన గొల్లదానిది దోషం కాదు, వడ్డించినటువంటి బ్రాహ్మణుని కూడా దోషం లేదు. మరి కాబట్టి ఈ ముగ్గురు బ్రాహ్మణులను చంపినటువంటి దోషం ఎవరికి వస్తుంది అనేటువంటి చిక్కు ప్రశ్న ఇది. మరి ఈ యొక్క సమస్యను తెలుసుకోవాలంటే ఒక అరగంట సమయం పడుతుంది. మరి కాబట్టి ఈ బ్రాహ్మణుల యొక్క కథ ఇక్కడ ఉంచేసి దోషం ఎవరికి వస్తుందా అనేటువంటి విషయంలో కనుక తీసుకుంటే కనుక కర్తనే అనుభవించాలే దోషం. కాబట్టి సంపాదించినటువంటి వాడు ఏ రూపంగా సంపాదించినా కానీ వారు కుటుంబం కొరకు చేస్తున్నారు కాబట్టి ఆ యొక్క దోషం అనేది కుటుంబానికి చెందదు. మరి కాబట్టి కర్త పాపపుణ్యాలు అనుభవించాలి. కాబట్టి వారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా సంపాదించినటువంటి దోషం యజమానికి కలిగినటువంటి పాపం ఏదైతే ఉందో పిల్లలకు లభిస్తుందా అంటే ఎటువంటి యొక్క దోషం అనేది పిల్లలకు లభించదు. పిల్లలు కలిగేటువంటి దోషం కూడా పెద్దవారికి వెళ్ళదు. కాబట్టి రెండు దోషాలు మాత్రం కలుగుతాయి పెద్దవాళ్ళు చేసినటువంటి దోషం. ఏది అది అంటే నాగదోషం అనేది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషం. వాళ్ళ పెద్దలు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ పెద్దలు ఎవరైనా సరే సర్పాన్ని చంపినా, సర్పాన్ని దూషించినా, సర్పాన్ని హింసించిన అటువంటి యొక్క నాగదోషం పూర్వం నుంచి వాళ్ళకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ దోషం అనేది ఒకటే వంశానికి వస్తుంది. కాబట్టి ఈ దోషము తప్ప మిగతా దోషాలు ఏది కానీ పిల్లలకు సంక్రమించవు అని ఖచ్చితంగా చెప్పవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.